సారు మంచోడు, సార్కు ఏం తెలియదు, సారు ఏం చెయ్యలే. 2 నెలల కింద మర్డర్ తోటి సార్కు ఏం సంబంధం లేదు. నిన్న ఆయన మర్డర్ తోటి సుతం ఎసొంటి సంబంధం లేదు. సార్కు రక్తం పేరింటనే కండ్లు తిరుగుతాయి. సారు రాజకీయంలో రాముల వారి లెక్క. సార్కు మంచి మనసున్నది. సారు శానా గొప్పోళ్ళు, ఏ తప్పు చేయలేదు. కానీ కారు పాటోళ్ళు కావాలనే సారును అంటున్నారు. ఇగో ఈయననుల్లా సారు, మన మంత్రి జూపల్లి గారు. సారోళ్ళ కాడ నిన్న ఓ కారు పాట ఆయనను చంపేసిండ్రు కదా, అది ఈ సారు పనేనని కారు పాటోళ్ళు అన్నారు. కేటీఆర్ సారు పోయి మస్తు తిట్టొచ్చిండు. దీంతోటి ఇయాలొచ్చి జూపల్లి సారు మాట్లాడి పోయిండు. ఆ చెప్పుండి సారు, ఏమైంది అసలు?
వాస్తవంగా దురదృష్టకరమైన సంఘటన. చనిపోయిన శ్రీధర్ రెడ్డి కూడా దుర్మార్గుడు కాదు, దురదృష్టం మర్డర్కు గురి కావడం జరిగింది. అది బాధాకరమైన సంఘటన. అది ఎవరికైనా అటువంటి సంఘటన జరగకూడదు. ఏ కుటుంబానికి కూడా కోలుకోలేని బాధ ఉంటుంది. డెఫినెట్గా నేను కూడా ఖండిస్తా ఉన్నాను.
అబ్బా, ఎంత మంచి మనసు సారు మీది. పక్క పాటోళ్ళైనా కానీ మస్తు పాయిరం చూపెడుతున్నారు. అందరూ మరి మీరే జయించిండ్రని అంటున్నారు, నిజమేనా సారు?
నేను ప్రశ్న మాట్లాడుతా ఉన్నా, నీవు ప్రైవేట్ రా బేకు నాయలు బేకు మాటలు మాట్లాడుకుంటూ మీ బేకు మాటలు ఇతర అంటే పబ్లిక్ అంతా చూతే చేస్తారా? ఇవన్నీ కూడా ఛార్జ్ షీట్స్.
మీకు తిట్లు బాగానే వస్తున్నాయి. సరే గాని మీకైతే సంబంధం లేదంటారు. నిన్న ఉట్టిగా అందరూ బద్నాం చేసిరు మిమ్మల్ని, అంత జూపల్లి సారే చేయించిండని, చంపినోళ్లను ఊరు దాటిచ్చిండ్రని. కానీ మీకైతే సంబంధం లేదంటారు. మీరు చెయ్యకపోతే అయిపాయే. సరే గాని మీకు ఆయనతోటి ఏం కొట్లాటనే లేకపాయే, పోయి చూసొస్తే అయిపోయేది కదా సారు, ఇంత లొల్లి ఉండకపోయేది కదా. అయినా గాని చనిపోయిన ఆయన మీద కేసులున్నాయని, భూముల పంచాయతీలున్నాయని మీకెట్లా ఎరికైంది సారు? ఎవరన్నా చెప్పిండ్రా? మీరే తెలుసుకున్నారా? కానీ అన్నీ మంచిగానే దొరకబట్టిండ్రు. ఈయన ఒక్కనే ఉన్నాయా, లేకపోతే ఇంకెవరైనా కేసులు కాయిదాలున్నాయా? తప్పు పట్టుకోకుండ్రి సారు. గట్లనే మళ్ళీ ఎవరికన్నా ఏమన్నా అయితే వచ్చి మాట్లాడిపోవాలి కదా. టైముకు కేసుల కాయిదాలు లేకుంటే మళ్ళా నిన్నటి లెక్కనే మీరే జయించిండ్రు కావచ్చని అందరూ అనుకుంటారు.